Welcome to Mee Tv News. మీ ప్రసాద్. ప్రస్తుతం మనం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారి విలేజ్ సొంత గ్రామంలో కొండారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా ఆయన ఆ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో పదిహేను ఏళ్ళ నుంచి కూడా రాజకీయ ప్రవేశం జరిగినప్పటి నుంచి కూడా ప్రతి దసరా పండగకి ఊరు ఊరు నుంచి ఊర్లో ఊరు గ్రామస్తుల మధ్యలో కార్యకర్తల దగ్గర జరుపుకోవడం ఆయన సాంప్రదాయంగా తీసుకుంటున్నారు. ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, రాష్ట్ర కాంగ్రెస్ పిసిసిగా, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినాక కూడా ఈ సాంప్రదాయాన్ని ఆయన కొనసాగిస్తున్నారు అంటే మనం నిజంగా చాలా గొప్పగా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే మనం కొండారెడ్డిపల్లి గ్రామంలో చాలా ఆయన వస్తున్న సందర్భంగా, ముఖ్యమంత్రి గారు వస్తున్న సందర్భంగా కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్ వైండింగ్ కావచ్చు, ఇక్కడ గ్రంథాలయం కావచ్చు, ఇక్కడ గవర్నమెంట్ ఆఫీస్ కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, ఇక్కడ సీఎం గారి సొంత నిధులతోని ఆ ఇక్కడ దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్లతో ఒక గుడిని కూడా ఏర్పాటు చేసే కార్యక్రమంలో బిజీ బిజీగా అవుతున్నారు ఇక్కడ అందరు అధికారులు అందరూ. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం గ్రామంలో చాలా స్పీడ్ స్పీడ్ గా వర్కులు చాలా వరకు ముమ్మరంగా సాగుతున్నాయి. సో ఎనుమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మొదటిసారిగా తన గ్రామంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఇక్కడ గ్రామస్తులు కూడా కొండంత ఆ ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మా గ్రామానికి మొట్టమొదటిసారిగా సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, మా నిధికి ఎన్నో, మా ఊరికి ఎన్నో నిధులు తీసుకొస్తారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని పైలట్ ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చి ఈ ప్రాంతానికి, ఈ మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి ప్రాంతంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాడని కొండంత ఆశతో సీఎం గారి రాక కోసం ఎదురుస్తున్నారు. దసరా పండుగకి సందర్భంగా ఈ రోజు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా సీఎం రాక కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆయన ఆయనతో పాటు కొన్ని వివరాలు కూడా తీసుకొస్తారని ఆయన ప్రజలు కూడా కొండంత ఆశగా ఎదురు చూస్తూ ఈ గ్రామానికి ఇప్పటికే కొన్ని ఆ గ్రంథాలయం లేదు, గ్రంథాలయం కూడా కొత్త బిల్డింగ్ కూడా ఇక్కడ ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉంది. ఆ రోజే సీఎం ఆ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆ గ్రంథాలయం ఓపెనింగ్ కావచ్చు, ఇక్కడ ఏదైనా చిన్న చిన్న బిల్డింగ్స్ లేని దానిలో కూడా ఆ రోజు ప్రారంభోత్సవానికి ఆ రోజే మంచి రోజు ఉండడం సీఎం ఆ చేతుల మీద ఆ రోజు ప్రారంభానికి ఇక్కడ అన్ని సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ రోడ్డు కూడా చూస్తున్నారు, రోడ్డు వైండింగ్ తో పాటు ఇక్కడ కూడా చాలా వరకు ఇప్పటికే రోడ్డు కార్యక్రమాలు చాలా స్పీడ్ స్పీడ్ గా అందరూ కాంట్రాక్టర్లు కావచ్చు, ఇక్కడ అధికారులు కావచ్చు, చాలా ఇక్కడ ఉన్న ఈ మనకు ఎక్విప్మెంట్ తో పాటు ఇక్కడ ఉన్న లారీలు కావచ్చు, క్లియర్ గా చాలా స్పీడ్ గా ఎలక్ట్రిషియన్ కూడా ప్రతి ఊరు మొత్తం ఆ రోజు ఆ మూడు రోజులు చాలా లైటింగ్ తో ఆ మెరిసిపోవాలి అనే విధంగానే ఇక్కడ ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. సో మొత్తానికి ఇక కల్వకుర్తి ప్రాంతానికి దగ్గ అతి దగ్గరలో ఉన్న ఆ కొండారెడ్డిపల్లి గ్రామానికి సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రాక కోసం ఇప్పటికే అన్ని విధాలుగా అన్ని ఏర్పాట్లు కూడా ఆ అధికారులు చాలా ముమ్మరంగా సాగుతున్నాయి. ఆ రోజు ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టే ఆ ఆలోచన విధం ఉందని ఇప్పటికే కొందరు అధికారులు చెప్పుకొచ్చారు. ఏంటంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆయన కలిసి ఏదైతే సాంప్రదాయంగా తీసుకుంటున్న ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా పేరు పెట్టి పలకరించి ఉంటారని ఇప్పుడు తరచుగా ప్రతి ఇయర్ ఇదే జరుగుతుంది. సో అన్ని ఇయర్లతో పాటు కాకుండా ఇప్పుడు ఈ రేపు వచ్చే దసరాకి ఈ చుట్టుపక్కల మారుమూల గ్రామంలో ఉన్న విలేజ్ లో వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఈ కొండారెడ్డిపల్లి గ్రామానికి చేరుకునే అవకాశం ఉందని ఇక్కడ ఒక సభ ప్రాంగణం కూడా ఏర్పాటు చేయబోతున్నారు అన్నట్టుగా కొన్ని మనకు ఇప్పటికే కొన్ని ఆ సూచనలు అంటే అధికారులు తెలుపుతున్నారు. సో మొత్తానికి ఈ గ్రామం కూడా సో సీఎం రాకపోతే కొంత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది అని ఒక రకంగా చాలా గర్వంగా ఉంది, గొప్పగా ఉంది. అట్లాగే ఈ ప్రాంతానికి కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, పైలట్ ప్రాజెక్టులు తీసుకొచ్చే విధంగానే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ రోజు మాకు వరాలు ఆ కురిపించే సీఎంఆర్ సీఎం గారి నోటి గుంట వచ్చే ఆలోచన ఉందని ఇక్కడ ఉన్న ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉన్నాను Mee Tv News, నేను ప్రసాద్, కొండారెడ్డిపల్లి, కల్వకుర్తి.